చెప్పాలి.
కానీ సార్, మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం అక్కడికి వెళ్ళిన సందర్భంలో మీరే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరే ఉండి ఇది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే దాన్ని రిపేర్ చేయట్లేదు, ఇది చేయొచ్చు అనేది మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మొత్తం చెప్పే ప్రయత్నం చేశారు.
నేనేం చెప్పానంటే ఏ మూడు పిల్లర్స్ అయితే కుంగినాయో వాటి ఎదురుగా ఒక కాపర్ డ్యామ్ కట్టి వాటర్ను కొంత మేరకు స్టోరేజ్ చేసి దాన్ని లిఫ్ట్ చేసుకునే అవకాశం ఉన్నది, ఆ ప్రయత్నం చేయాలని చెప్పాను, అంతే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, ఇక్కడ మరి ఆ విధంగా రిపేర్ చేసే విధంగా కాపర్ డ్యామ్ కట్టే విధంగా మీరు ఏమైనా ఇనిషియేట్ చేసి చెప్తున్నారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళారా?
తప్పకుండా తప్పకుండా నా అభిప్రాయం ఆల్రెడీ చెప్పాను, చెప్తాను కూడా.
సార్, కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా తెలంగాణకు లాభమా నష్టమా?
ఆ వివరాల్లోకి వెళ్తే అది ఎకనామికల్గా వయబుల్ కాదు.
సార్,
బట్ గ్రౌండ్ వాటర్ను పెంపొందించుకోవడానికి లేదా స్టోరేజ్ని పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనుకుంటే అది వేరే విషయం. కాస్ట్ పరంగా చూస్తే ఎకనామికల్గా వయబుల్ కాదు.
ఎందుకు మీరు అబ్జెక్షన్ చెప్పలేదు సార్ అప్పుడు?
నేను ఎట్లా అబ్జెక్షన్ చెప్తాను? ఆయన ఎవరి మాట విన్నాడని, ఆయన ఎవరి మాట విన్నారని నేను అబ్జెక్షన్ చెప్తాను, వింటే కదా.
కానీ కడియం శ్రీహరి గారు మాట విననప్పుడు పార్టీలో కొనసాగినందుకు అప్పుడు రాజకీయాల నుంచి తప్పుకోవాలి.
ఇవన్నీ మీరు చెప్తారులేండి, బాగానే
కాదు సార్, మీరు సీనియర్, 40 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు కదా. పార్టీ మారిన ప్రతి నాయకుడు కూడా పార్టీ మారగానే అప్పటిదాకా ఉన్న పార్టీలో ఉన్న అవలక్షణాలు చండాలం చండాలం అంతా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకని అంటారు?
కనిపిస్తుంది అంటే అంతకుముందు కూడా కనిపిస్తుందండి, అంతకుముందు కూడా పార్టీలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. కానీ ఆ పార్టీలో ఉండి అవన్నీ చెప్పడానికి వీలు కాదు.
స్వార్థంతో అలాగే ఉండిపోతాం, అధికారం కోసం అలాగే ఉండిపోతాం.
అంతే కదా. అధికారం కోసమని కాదు, పార్టీ క్రమశిక్షణ కట్టుబడి కూడా నోరు మూసుకోవాల్సి వస్తుంది.
కానీ ఈ పార్టీ మారిన తర్వాత ఇన్ని విమర్శలు, ఇంత
తప్పకుండా తప్పకుండా చెప్పవలసి వస్తుంది కదా, తప్పకుండా చెప్పవలసి వస్తుంది.
పార్టీ మారిన తర్వాత
శ్రీహరి గారు తెలియక తప్పు చేస్తే వేరు. మీకు కేసీఆర్ గారి గురించి తెలుసు, తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేశారు, ఆయన వ్యక్తిత్వం తెలుసు, ఆయన ఎట్లా వ్యవహరిస్తారో తెలుసు, ఆయన రాజకీయ పార్టీని ఎట్లా నడుపుతారో తెలుసు, తెలిసి కూడా ఆయన పార్టీలో జాయిన్ అయ్యారు.
చాలా తెలియదండి చాలా విషయాలు.
ఇప్పుడు ఆయన నా మాట వినలేదు అంటున్నారు. ఇప్పుడు ఇందులో కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉన్నాయి, తగాదాలు ఉన్నాయి, కోట్లాడుకుంటారని చెప్తున్నారు. మళ్ళీ ఈ పార్టీలో చేరారు, మళ్ళీ రేపు ఇంకొక పార్టీలోకి వెళ్ళి ఇదే చెప్తారా?
ఇక నేను మళ్ళీ పోటీ చేసేది లేదు, ఇంకోసారి పార్టీ మారేది లేదు.
అంటే పార్టీ మారిన సమయంలో మీరు ఈ విధంగా శరాగతమైన బాణాలను ఎదుర్కొంటున్నారు. అది మీ బిడ్డ కోసమని కొంతమంది, మీకోసమని కొంతమంది అంటున్నారు. బాధ అనిపించింది అసలు ఈ పార్టీ మారడమే, లేకపోతే మా బిడ్డకు సీటే తీసుకోకపోతే ఈ సమస్యలన్నీ వచ్చేవి కాదు, నేను ఇన్ని సమాధానాలు చెప్పుకోవాల్సి వచ్చేది కాదని.
నేను రాజకీయాలలో ఉన్నప్పుడు లేదా ఒక పదవిలో ఉన్నప్పుడు రాజకీయంగా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు విమర్శలు అనేటివి వస్తాయి, దాన్ని ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నెంబర్ 1. నెంబర్ 2, ఆ విమర్శలు కానీ ఆ విమర్శలు రాజకీయ పరంగానే ఉండాలి అని నేను అంటున్నా. విమర్శలు రాజకీయ పరంగా ఉంటే సమాధానం చెప్పొచ్చు, విమర్శలు వ్యక్తిగతంగా ఉంటే బాధ అవుతుంది. ఆ మనుషులు మాట్లాడే వాళ్ళు మనుషులనే విషయాన్ని మర్చిపోయి, సభ్యతను మర్చిపోయి వ్యక్తిగతంగా దూషిస్తూ వ్యక్తిగతంగా దాడి చేసినప్పుడు తప్పకుండా మీరు అన్నట్టు బాధ అవుతుంది. బట్ దానికి మనం అదే రీతిలో సమాధానం చెప్పాలంటే అప్పుడప్పుడు ఇబ్బంది కూడా అవుతుంది.